ఎక్కడ ఎన్నో వచనమ్మా? ముప్పై చివరి వచనమా? ఓకే. ఏంటి ఎవరు ఎవరు వెళ్ళిపోయారంటే యెహోవా అబ్రహాముతో మాట్లాడడు చాలించి, నిన్న చదువుతున్నప్పుడు కనిపించింది, ఐడియా వచ్చిందన్నమాట. వెళ్ళిపోయాను, అబ్రహాము తన ఇంటికి వెళ్ళాను. ముగ్గురు వచ్చారు, ఇద్దరు మనుషులు వెళ్ళిపోయారు ఉంటుంది. కొద్ది ముందు వచ్చిన వాళ్ళు చదివితే ఒక్కరు ఉండిపోయారు. ఉండిపోయిన అతను ఎవరు? యెహోవా దేవుడు. వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు మీరు చెప్పగలరు ఇప్పుడు? Very good. ఇంకా అమ్మా? ఓకే. ఈ ఇప్పుడు జరుగుతున్న గొడవలన్నీ ఇవే. ఏమండి, ఒక రెండు చిన్న టచ్ ఇద్దాం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూద్దాం.
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే
మనుషుని పోలికగా పుట్టడం ఏంటి? నేను రైతు బజార్లోకి వెళ్ళి లేకపోతే జగదాంశ నేను మనిషినండి అన్నానంటే తన్నేస్తాడు ఎవడు. మనిషిగా తేటా నువ్వు పశువు అనుకుంటున్నావా? మనిషి మనిషి అని చెప్పడం ఏంటి? ఆయన మానవుడు కాదు కాబట్టి మనుషునిగా పుట్టాడు అంటున్నాడు వాక్యం. మనిషిగా పుట్టాడు అన్న సంగతిని దేవుడు చెప్పక్కర్లేదు, మనిషి అయితే ఆయన మనిషిని పోలికగా పుట్టి దాసును స్వరూపమును ధరించుకొని, ఎనిమిదో వచనం చూడండి స్టార్టింగ్.
మరియు ఆయన ఆకారమందు
ఆకారమందు మనుషునుగా కనబడి, చాలు, ఆకారమందు మనుషుల్లా కనబడ్డాడు.
మరణము
ఎందుకంటే మానవరీతి భూలోకంలో మానవుడిగా చనిపోయే ఆది కాండం మూడు పదిహేనులో వాగ్దానం అది. అందుకోసం అతను చూడడానికి ఆకారమందు మనిషిగా కనబడ్డాడు. లూకాసువార్త ఒకటి ముప్పై ఐదులో ట్రినిటీ కనిపిస్తుంది మనకి. సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును, పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించును, పుట్టబో శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడు అనబడును. పుట్టబో శిశువు అంటే శిశువులందరూ పరిశుద్ధులైతే యేసు గురించి ఆ మాట వాడక్కర్లేదు. అందరు శిశువులు అలాగైతే అక్కర్లేదు కదా. ఆది కాండం రెండులో ఏమన్నాడు? రెండు ఏడులో దేవుడే యెహోవా నిర్మించి
వారి నాసికారంధ్రములో జీవవాయువు
ఊదగా నరుడు ఏంటి అంటే అర్థం, మనుషులు బొమ్మలు చేయగలరు మట్టితో, కానీ జీవం పోయలేరు. అది దాని అర్థం. ఆయన మాత్రమే చేసే పని కాబట్టి చెప్పాడు అక్కడ. మట్టితో ఆయన చేసాడు ఎందుకు చెప్తున్నట్టు ఇంకొకటి చేయలేడు. అలాగా ఒకడు చేయలేందే చేస్తాడు దేవుడు. కనుక ఇలా చూసుకుంటూ పోతే చాలా సంగతులు మనకు కనిపిస్తాయి. దీన్ని ఐక్యపరచడము కొద్దిగా బుర్రపెట్టి ఆలోచించి ప్రార్థిస్తే తప్పితే ఈ ట్రినిటీ అర్థం కాదు. ఏంటి మనం ఒకరోజు అదే క్లాస్ చెప్పుకోబోతున్నాం చర్చిలో, ఓన్లీ ట్రినిటీ సబ్జెక్ట్ అంటే రెండు రోజులు చెప్పాలి లేకపోతే మూడు రోజులు చెప్పాలి, అంత చిన్న విషయం కాదు అది. మీకు అర్థమైపోవడానికి సింపుల్గానే చెప్పేస్తాను, ఓకేనా? సింపుల్గా చెప్తాను, కానీ కొద్దిగా కష్టంగానే మీరు అంటే క్లారిటీ కావాలంటే రెఫరెన్సెస్ తప్పకుండా ఉండాలి, ఓకేనా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో అంటే పంతొమ్మిది ఇరవైలో ఒక విషయం ఉంటుంది. ఏమని? బాప్తిసం గురించి ఏమన్నారు?
మీరు సర్వలోకంలో సర్వసృష్టికి సువార్త ప్రకటించి నేను ఏ సంగతిలో వాటిని మీరు బోధించాలని చెబుతూ చెప్పండి, తండ్రి యొక్కయు అంటే ముగ్గురు వ్యక్తుల గురించి చెబుతూ నామం అంటున్నాడు, ప్లూరల్ కాదు అది, నామములోనికి. అవునా? ఉదాహరణకి నలుగురు వ్యక్తులు ఆ క్రికెట్కి వెళ్ళారండి. ఒకడు ఏడ్చుకుంటూ వచ్చాడు, బొట్టలు గిట్టలు చింపబడి. ఏట్రై దెబ్బలంటే వాళ్ళు ముగ్గురు ఒకటై కొట్టేసారు అన్నాడు అనుకోండి, ముగ్గురు ఒక్కటై కదా. ట్రినిటీకి సంబంధించిన ఇవన్నీ కూడా ఒకటి ఇరవై ఆరు చూస్తే ఆది కాండంలో మన స్వరూపమందు, అప్పుడు దేవదూతలు కానీ ఎవరు లేరు, మానవులు అసలే లేరు. మన స్వరూ స్వరూపమని మాట్లాడుతున్న ఒక వ్యక్తి మనం ఎందుకంటాడు? ఇరవై ఏడులకు వస్తే ఆ ముగ్గురులో ఒక వ్యక్తి చెప్తున్నాడు ఏమని ఇరవై ఏడులో దేవుడు తన స్వరూపమందు. ఇది ఎవరంటే ఈ మాట తన స్వరూపం చేసిన వ్యక్తి రెండో వ్యక్తి ముగ్గురులో. ఈ వ్యక్తి యేసుక్రీస్తు. ఎలా చెప్తాం? యోహాను సువార్త ఒకటి మూడులో కలిగి ఉన్నది అది అది. కొలొస్సీ పత్రిక ఒకటి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో కూడా యేసుక్రీస్తు సృష్టిని క్లియర్గా ఉంటుంది. ఈ క్లారిటీ కూడా మనం కొద్దిగా తీసుకోవచ్చు. అంటే ఇది సపరేట్ థింగ్, జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. అవునా? మూడు ఒకేలాంటి కుర్చీలు పెట్టామండి ఇక్కడ. ఈ మూడు ఒక్కటే అంటారు అంటారు అంటారా? డిఫరెంట్ ఏదైనా పెడితే వేరు. ముగ్గురు ఉన్నప్పటికీ ఒక దేవుడైనా ఎవరు ఎవరికంటే తక్కువ ఎక్కువ కాదు. ఈ సంగతి ఎందుకంటే మీకు ఎలాగ అర్థం కాదండి చాలామందికి. మానవుడు ఉన్నప్పుడు నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు, కానీ దేవుడిగా ఉంటే పూర్తిగా ప్లస్ మానవ అవతారం ధరించిన యేసుక్రీస్తు ఏంటి దైవత్వాన్ని కోల్పోలేదు. ఇది గమనించాలి ఎప్పుడైనా. జననము నీతిమంతులు బిడ్డలో నుంచి వచ్చింది. ఎవరు? పరిశుద్ధంగా ఒక సపరేట్ చేయబడిన కన్య గర్భంలోంచి వచ్చాడంటే మానవ సంబంధం లేకుండా. ఆయన జీవితంలో ఎక్కడ పాపానికి తావు లేదు. మానవుడు అన్నవాడు తప్పకుండా పాపం చేస్తాడు. ఏంటి రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో ఏమంటాడు? దేవుడనే మాటలు ఇప్పుడు చెప్పాలనుకోవట్లేదు. యేసుప్రభు దేవుడని బైబిల్ అంటే ఒప్పుకుంటుంది.
ఎందుకనగా మనం ఆయన యందు మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
దేవుని నీతి ఆగినట్టు, దేవుని బిడ్డలుగా మార్చబడినట్లు పాపం ఎరగని ఆయనను మన కోసం పాపముగా చేసిన, అది అర్థం. ఓకేనా? మనకి ఒకటి ఒకటి ఏం చెప్తుంది యోహాను సువార్త?
ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం వాక్యమని యేసని ప్రతిక్షేపించి చదివాం మనం చాలాసార్లు. వాక్యం ప్లేస్లో యేసని. ఆది అందు యేసు ఉండెను, యేసు వద్దు ఉండెను, యేసు అది అర్థం. ఒకవేళ వాక్యం దేవుడని ఒప్పుకున్నారు అనుకోండి, యెహోవా ఒక దేవుడు ఉన్నాడంటే యేసుని దేవుడని ఒప్పుకోవాలి కదా. ఒప్పుకోకపోతే ఆ తగిన తప్పించుకోవడం కుదరదు. ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఆయన దేవుడంటే వీళ్ళకి ఏంటి ఇంకా ఇదో గమనించండి కొద్దిగా. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవత కాదు, దేవుడే. పురుషలింగం వాడారు ముగ్గురిని. ఎందుకని? ముగ్గురు ఒక్క దేవుడే, వేరు వేరు. అందుకే తండ్రిని నేను ఏకమైన చాలాసార్లు పిలుపు, నేను ఎంతకాలం మీ మధ్య ఉన్న తండ్రిని కనపరిచాను ఎందుకంటున్నావు? నన్ను చూస్తే అంత. పాత నిబంధనలో చాలా సందర్భాల్లో దేవుడు వాడిన పదము నేను మొదటి వాడను, యెషయా గ్రంథంలో ఎక్కువ సార్లు ఉంటుంది. ఇది ప్రకటనలోకి వస్తే చాలా సందర్భాలు యేసుక్రీస్తు ఏమన్నారు? నేను అనలేదా? నేను మొదటి వాడను. చూడండి ఒకటి పద్దెనిమిది ప్రకటన గ్రంథం, ఒకటి నాలుగు ప్రకటన గ్రంథం. అరే మొదటి వాళ్ళు ఇద్దరు ఉంటారా ఎప్పుడైనా? ఒకడే ఉంటాడు మొదటివాడు అంటే. ఇద్దరు ఒకే మాట ఎందుకు చెప్తున్నారు? అలా చెప్పడానికి వీల్లేదే. ప్లస్ తనకంటే తక్కువైతే నేను తండ్రితో సమానమైన మాట ఈయన వాడకూడదు ఎప్పుడు కూడా. వాడే అవకాశం లేదు. తనతో సమానం ఎలాగవుతారు? ఇప్పుడు నేను పాస్టర్ గారు నాతో ఎవరు ఈక్వల్ కాదు, నా తర్వాత స్థానం ఎవరిదైనా. ఇక్కడ ఇంకొక పాస్టర్ గారు ఉంటే నాతో సమానం. సాల్మన్ పాస్టర్ గారు వస్తే, ఇంకెవరైనా వస్తే నాతో సమానం అవుతారు. పాస్టర్ పాస్టర్ కాబట్టి. యేసు ప్రభు దేవుడు కనుక, తండ్రి అయిన దేవుడు కనుక వీళ్ళందరూ ఎవరు ఎవరికి ఎవరు తక్కువ కాదు. వీళ్ళందరూ ఒకే దేవుని ఉన్నవారిలో మూడు వ్యక్తిత్వాలు మనకి. ఏంటి మన హిందూ మతాన్ని వాటిని ఇంకా జైన మతం అన్నీ చేసుకుంటూ మన బైబిల్ స్టడీలు చెప్పుకుందాం. ఆ వేరియస్ నాలుగు మనకి తేడా ఏంటి అనేది మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అంతవరకు వచ్చింది. అంటే మీకు ట్రినిటీ ఇచ్చిన టచ్, ఎందుకంటే ఏ యూట్యూబ్ ఓపెన్ చేసే చాలు ఈ గొడవ ఎక్కువ కనిపిస్తుంది. ఏంటి యేసుప్రభుని కనీసమైన విలువ ఇవ్వకుండా, కలేశమైన గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మనుషులు ఈ మధ్యన మనకి యూట్యూబ్లో కనిపిస్తున్నారు. అంటే బై ఫోన్ అలవాటు ఉన్న వాళ్ళకి మీకు ఇవన్నీ పాయింట్లు తెలిస్తే ఎంత చాలా డేంజర్లో పరిస్థితులు ఉన్నట్లు లెక్క వాళ్ళు డేంజర్ జోన్ అంటారు దాన్ని. ఏంటి దేవుని కనికరం ఎంతో వాళ్ళని వెంబడిస్తుంది. అది ఇంకా చాలా క్లారిటీ చాలా నోట్స్ రాసుకున్నాను రాస్తున్నాను మూడు రోజుల నుంచి అదే రాశాను యాక్చువల్లీ మన స్టడీ కోసం. ఓకే, ఇదేంటి మూడు సంగతులు చెప్పుడు ఏంటి? ఆలోచన చెప్పుడు నడవకూడదు అంటే ఆ మూడు కూడా నడవద్దు, నిలవద్దు, కూర్చోద్దు. ఈ పనులు అందరూ మనం చేసేవే కదా. ఈ మూడు మాటలు ద్వితీయోపదేశ ద్వితీయోపదేశ కాండంలో ఆరు ఆరులో మనం చూస్తాం. నడవడం, నిలవడం, నడిచినప్పుడును, పండుకున్నప్పుడును, నువ్వు కూర్చున్నప్పుడును అని చెప్తాడు. పిల్లలకి వీటిని నువ్వు ఉపదేశించాలి అంటాడు. ఓకే, ఇక్కడ మనం అంటే అసలు మూడు విషయాలు ఇంకా ధ్యానం చేయలేదు చెప్పాలంటే. కొలొస్సీ పత్రిక రెండు ఏడు
కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
ఆయన యందుండి.
నడుచుకొనుడి.
కాబట్టి యేసు ప్రభుతో కలిసి జర్నీ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొక చిన్న విషయం మీకు అర్థమైనట్టు చెప్తాను ఇందులో నుంచే. ఒక వ్యక్తి క్రైస్తవుడైన అనుకోండి, ఎవరైనా కనిపిస్తే మీరు దేవుడిని నమ్ముకున్నారా అంటారు, లేదా ఏదైనా తనకి ఇష్టమైన పని చేస్తే నేను దేవుడిని నమ్ముకున్నాను అంటాడు. అక్కడ నమ్ముకున్నానంటే ఎవరిని అంటే ప్రశ్న విడగొట్టారనుకోండి, యెహోవా దేవుడిని అని చెప్పొచ్చు. ఇంకా కొంతమంది వాళ్ళు విభజించకుండా నేను యేసుప్రభుని నమ్మాను అంటారు, నేను దేవుడిని నమ్మని యేసుప్రభుని అంటారు. కొన్నిసార్లు మనం ఏమంటాం, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు అంటాం, పరిశుద్ధాత్మ దేవుడు నాకు దర్శనమిచ్చాడు అంటాం, పరిశుద్ధాత్మ దేవుడు కంట్రోల్ చేశాడు అంటాం. కొన్నిసార్లు యేసుప్రభు నా జీవితంలో కార్యం చేశాడంట. కొన్నిసార్లు ఈ రెండు చెప్పకుండా దేవుడు నా జీవితంలో కార్యం చేశాడంట, దేవుడు నన్ను మార్చాడంటారు, లేదా పరిశుద్ధాత్మ నాకు పశ్చాత్తాపం కల్పించి మార్చాడంటారు. కొన్నిసార్లు యేసు ప్రభు నన్ను మార్చాడంటారు. ఏది తప్పు కాదు, ఒక దేవుడే కాబట్టి వాళ్ళ ఆ వేరియేషన్ ఏమీ లేదు. మనం సృష్టించింది ఎవరనుకున్నాం? యేసు ప్రభు అనుకున్నాం. జనరల్గా దేవుడు మనిషిని చేశాడని ఒప్పుకుంటాం ఎవరైనా, అవునా కదా? అయినప్పటికీ మనల్ని చేసింది ఎవరు ఒక్కసారి చూడండి. యోబు గ్రంథం ఒక చిన్న పాయింట్ మీకు ఇదివరకు కూడా చూపించినట్టున్నాను. యోబు గారు ఏమంటారంటే నాలుగో వచనం అంటే ముప్పై మూడు నాలుగు.
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
ఇదేంటి మరి? ఇందాకలేమో కలిగి ఉన్నదేదో ఆయన లేకుండా కలగలేదు, యేసు చేశాడన్నాం, కొలసి పత్రికలు అదే ఉంది. అక్కడేమో దేవుడు చేశాడని ఆదికాండం రెండు ఏడులో చదువుతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి దేవుని ఆత్మ నన్ను చేశాడు అంటున్నాడు. యోబు గారు సామాన్యుడా? భక్తిలో తారాస్థాయిలో ఉన్నవాడు ఆయన, ఎవరెస్ట్ శిఖరం కూడా పంచేది ఆయన భక్తికి. ఏంటి అంత ఔన్నత్యత, అంత హయ్యెస్ట్ ప్లేస్లో ఉన్న వ్యక్తి, సుపీరియర్ స్టేజ్లో ఉన్న వ్యక్తి తప్పు చెప్పడు యోబు. దేవుని ఆత్మ నన్ను చేసిందన్నా, యేసు ప్రభు నన్ను మార్చారన్నా, దేవుడు నన్ను దర్శించి మార్చాడన్నా ఒకటే. దేవుడు నా జీవితంలో కార్యం చేశాడంట కొన్నిసార్లు, పరిశుద్ధ దేవుడు నా జీవితంలో చేశాడంటాం కొన్నిసార్లు, యేసుక్రీస్తు నా జీవితంలో కార్యం చేశాడు. అపోస్తుల ఐదవ అధ్యాయంలో మూడో వచనంలో చూస్తే ఒక చిన్న వేరియేషన్ కానీ మూడు నాలుగు వచనాలు చిన్న తేడా కనిపిస్తుంది.
అప్పుడు పేతురు, అననీయ,
అననీయ సప్పీరాలతో పేతురు గారు మాట్లాడుతుండ్రు, పాస్టర్ గారు ఆయన, నీ భూమి
నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపు
పరిశుద్ధాత్మను మోసం చేసావంటున్నాడు ఆయన ముందు. అంటే పరిశుద్ధాత్మ ఒక గాడ్, ఒక దేవుడు అని చెబుతూ ఆయన చెప్తుండే ఎవరికి? అననీయ గారితో.
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీకు కొన్నప్పుడు అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదు.
నీదే కదా,
ఎందుకు ఈ నీ హృదయములో ఉద్దేశించుకొనుము. నీవు మనుషులతో కాదు.
దేవునితోనే అబ ముందేమన్నాడు? పరిశుద్ధాత్మను మోసం చేసావు అంటున్నాడు. రెండోసారి ఏమంటున్నాడు? దేవుడు అంటే మనలో ఎవరున్నారు? త్రిత్వమై ఉన్న దేవుడు ఉన్నాడు, మరియమ్మ గారిలో ఉన్నట్టు. అవునా? దేవునితో అబద్ధమాడితివి అంటున్నాడు. అంటే అవి మనం గమనిస్తున్నట్లయితే ఎవరికి ఆపాదించినా తప్పు కాదు. ఇంకో చిన్న క్లారిటీ ఇమ్మంటారా? పద్నాలుగు ఇరవై ఆరు యోహాను సువార్త. దేవుడు అలా లోడ్ చేశాడు. పద్నాలుగు ఇరవై ఆరు, ఇది బాగా అర్థమవుతుంది మీకు.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ.
ఆదరణకర్త అనగా తండ్రి. ఏంటిది తండ్రి నా నామం? ఆదరణకర్త అంటే ఎవరు? మనం మామూలుగా ఎవరిని వాడతాం? ఆదరణకర్త అంటే ఎవరు అమ్మా? ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మకు వాడతాం. ఓకే, నువ్వు చెప్పింది రైటే, కానీ జనరల్గా ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మతో ఆదరించబడ్డారు. అక్కడ ఉంది తండ్రి నా నామము అని యేసుప్రభు చెప్తున్నారు ఆ స్టేట్మెంటు. తండ్రి ఒక ఆత్మను పంపిస్తున్నాడు ఆదరణకర్తను, అనగా నా నామ నా నామమును పంపబోవు పరిశుద్ధాత్మను అక్కడే ఉంది క్లియర్గా. అంటే తండ్రి ఉన్నారు, యేసుప్రభు చెప్తున్నారు, పరిశుద్ధాత్మ పంపిస్తున్నాడు. ఎవరు పంపిస్తున్నారు పరిశుద్ధాత్మను? ఎవరండి? యేసుకి. పదిహేను ఇరవై ఆరు చదవండి, పద్నాలుగు ఇరవై ఆరు చదివారు.
తండ్రి యొద్ద నుండి
నేను మీ యొద్దకు నేను అంటే ఎవరు చెప్తున్నారు ఇక్కడ ఈ మాట?
నేను పంపబోవు
మరి అక్కడ ఎవరు ఎవరు పంపిస్తున్నారు అన్నారు? తండ్రి. ఇక్కడ ఎవరు పంపిస్తున్నారు? యేసుక్రీస్తు. పదహారు ఏడు చూడండి.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళిపోవుట వలన నేను వెళ్ళని ఎడల
మీకు ప్రయోజనకరము, ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆదరణ ఆయనను మీ వద్దకు పంపుదును. ఇప్పుడు ఎవరు పంపిస్తున్నారు? యేసుక్రీస్తు. ఆయన తండ్రి అని చెప్పి వెంటనే పక్క అధ్యాయంలో అలా మార్చేయడం డౌట్ రావద్దా? రాదు, ఆ ఇద్దరు ఒకటే కాబట్టి. ఇందులో ఏమి తప్ప చెప్తున్నా, ఇంకో రెఫరెన్స్ గుర్తొచ్చింది, మర్చిపోయాను వెంటనే. ఏంటంటే మర్చిపోవడం మంచిది అంటున్నాను, సిప్ప రామే వేసిన వాళ్ళు బంధిస్తుందని, ఎందుకంటే టైం అయిపోయింది కదా. ఓకే, కాబట్టి ఆదరణకర్త మీ వద్దకు రాడు. మొదటి వాడిని కడపటి వాడిన మాట ఇద్దరు మా ఇద్దరు వాడకూడదు, ఎప్పుడు ఒకరే వాడాల. అవునా? వీళ్ళు ఒకరే కాబట్టి అందులో ఏ వేషం వాళ్ళకేమీ తేడా లేదు. ఆదికాండం మూడు ఇరవై రెండులో, ఆదికాండం పదకొండు ఒకటి రెండు వచనాల్లో ఇదంతా మనము మనం చాలా విషయాలు కనిపిస్తాయి మనకి. తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ కలిసి డిస్కస్ చేసిన మాట్లాడి చేస్తున్న విషయాలు కనిపిస్తాయి కదా. అందుకే అబ్రహాం గారికి అర్థమైంది కాబట్టే ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో నా అద్దకు వచ్చిత్రి, వచ్చావు, నీవు, మీరు, నీవు, మీరు అంటాడు పద్దెనిమిది అధ్యాయం అంతా. ఆయనకి ఏమన్నా త్రిత్వం ఏకత్వం ఆయనకు ఒకటే. ముగ్గురిగా చూడగలడు అబ్రహాము వారిని ఒక్కనిగా చూడగలడు.
మనం శరీరము ఆత్మ ప్రాణం ఉంది కదా, మనం వేరైతే చచ్చిపోతాం. దేవుడు అలా కాదు, వేరైనా ఉంటాడు. శరీరధారిగా ఉన్న యేసు, ఆత్మగా ఉన్నటువంటి దేవుడు, ఆత్మస్వరూపుడైన దేవుడు ఒకటే. ఏంటి మీకు అంటే బైబిల్ క్లాసులో వాక్యంతో వస్తుంది కాబట్టి ఇంకా బాగా అర్థమవుతుంది. చాలా ఉదాహరణలతో మీకు అర్థమైనట్టు చెప్పాలని ఒక ప్రయత్నం చేస్తాను. ఈ రోజుకి ఇది సరిపోతుంది. కాబట్టి పరిశుద్ధాత్మను పంపించేది తండ్రా కుమారుడు అంటే ఎవరు పంపించారన్నా తప్పు కాదు. ఎవరి ద్వారా నువ్వు రక్షణ పొందే పరిశుద్ధాత్మ పశ్చాత్తాప పొందించి రక్షించాడన్నా యేసన్నా తండ్రి అన్నా ఒకటే, దేవుడు అన్నా. అక్కడ దేవుడు సృష్టించాడన్నా ఆదికాండం రెండు ఏళ్ళు అయినా, యేసుక్రీస్తు ద్వారా అంతా కలిగిందన్నా, దేవుని ఆత్మ నాను సృజించానని ముప్పై మూడు నాలుగులో చూసినా ఒకటే. వీళ్ళు ముగ్గురులో ఎవరు చేశారన్నా తప్పేమి, వారికి ఆ వేరియేషన్ లేదు, నాకంటే తక్కువ ఎక్కువ అనేది లేదు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని నా దేవా అంటాడు. ఇది ఇంకా పెద్ద విషయం, అవునా? చివరికి ఒక రెఫరెన్స్ చూపించి మీకు చిన్న క్లారిటీ కోసం ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదు పదిలో ఏమంటుంది? ప్రతి వంశంలోనూ ఆయా భాషల మాటలు ప్రతి జన్మలోనూ ప్రతి దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని రాజ్యముగాను యాజకులుగాను చేస్తూ అంటారు. ఇప్పుడు పదమూడు వచనం చూడండి, కొద్దిగా మీకు అర్థం చేసుకుంటే అర్థమైపోద్ది. ఇక్కడ అంతటా పరలోకమందును
భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము, అనగా వాటిలోనున్న సర్వమును
ప్రతి సృష్టం అంటే ఏంటి? అచ్చయ్య, వెరీ గుడ్, సృష్టించబడింది. ఎక్కడ మూడు లోకాలు చెప్పేశాడు. అక్కడ ఎక్కడున్నా అంత సృష్టి అంతా కూడా ఏం చేస్తుంది చూడండి,
వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్నవానికి వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు
అంతా కూడా ఎందుకు ఇది విభజించా కొద్దిగా ఆలోచించండి. సింహాసనాసీనుడై ఉన్నవాడంటే తండ్రి అయిన దేవుడు. గొర్రె పిల్ల అంటే మనకు తెలుసు, ఐదు ఐదులో గొర్రె పిల్ల గంధం ఇప్పటికి యోగ్యుడు అంటాడు. గొర్రె పిల్ల అంటే ఎవరు? యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో గొర్రె పిల్ల యేసుక్రీస్తు. ఓకే, ఇప్పుడు గొర్రె పిల్ల అయినటువంటి యేసుక్రీస్తుని తండ్రి చే తండ్రి చేశాడు అంటే సృష్టి అవుతాడు. క్రీస్తు వారు కూడా ఏ సృష్టి అంతా ఏమైంది? నమస్కారం చేసింది. ఎవరికి? సింహాసనాసీనుడైన దేవునికి. అటు యేసు ప్రభు వీరితో పాటు నమస్కారం చేస్తే ఆయన సృష్టి అవుతాడు.
చేయట్లేదు. ఆయనకి కూడా ఈ సృష్టి అంతా ఏదైతే ఏ లోకాల్లో ఉన్నో చెప్పే సమస్తము అంతా గొర్రె పిల్లకను సింహాసనాసీనుడై ఉన్న సర్వోన్నతుడైన దేవునికి నమస్కారం చేస్తున్నారు. అంటే ఆయన ఎవరు? సృష్టి కాదు, సృష్టికర్త. అది దాని అర్థం. సృష్టించబడ్డాడు, కన్నాడు, పుట్టాడని మనకు అర్థమయ్యే భాష అది. ఆయన సృష్టి కాదు, సృష్టించ సృష్టి చేసినవాడు. యేసుక్రీస్తు ఎవరు? కలిగి ఉన్నది అది ఆయన లేకుండా సృష్టి చేసినవాడు. సృష్టి ఎందుకు అవుతాడండి? సృష్టికర్త అవుతాడు కానీ, అవునా? కాకపోతే సమస్త సృష్టి నమస్కరిస్తుంది యేసుక్రీస్తు కూడా. యేసుక్రీస్తు సృష్టి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన కూడా ఆ సింహాసనం మీద ఉన్న దేవునికి వీళ్ళతో పాటు ఈ గొర్రెలు మేకలు ఏమున్నాయి మానవ జాతి అందరూ కలిసి సకల భాషలు మాట్లాడు పెద్దలు అందరూ కలిసి ఏం చేయాలి? ఏం చేయాలంట? నమస్కారం చెయ్యాలి, ఇన్క్లూడింగ్ యేసుక్రీస్తు. కానీ అలాగూ జరగలేదు. అక్కడ ఏమైంది? యేసుక్రీస్తు సపరేటెడ్ వన్గా, హోలీ వన్గా, గాడ్గా అక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఎవరైతే పూజలు అందుకోవడానికి పుణ్యపురుషుడు ఉన్నాడో ఆయన కదండి. చిన్న పిల్లాడికి ఖగోళ శాస్త్రం ఎందుకు నమస్కారం చేస్తారండి? కానుకలు ఇచ్చి పోవాలి, దీవించి గాడ్ బ్లెస్ you నాన్న అని అనాలి. చిన్న పడుకుని పేరు వచ్చా చిన్నపిల్లాడి దగ్గర, వాళ్ళకి ఏమర్థమైందంటే ఈయన సర్వోన్నతుడైన దేవుడు, దేవుని కుమారుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఓకే, ఇంకా మంచి క్లారిటీ మీ అందరికీ దేవుడు ఇచ్చిన గాక. ఆమేన్.